ఈ
గుంటూరు జిల్లాలో ఒక అతిపెద్ద సంఘటన, అది చాలా భయాందోళన కలిగించేటువంటి సం సంఘటన. తురకపాలెం అనేటువంటి దగ్గర ఒక ఎస్సీ కాలనీలో ఎనిమిది నెలల్లో ముప్పై రెండు మంది చనిపోయారు.
యా
అంటే అక్కడ ఉన్న రెండు వందల యాభై కుటుంబాలు. ప్రతి అంటే ఒక ఒకరు చనిపోయిన తర్వాత పదిహేను రోజులకి లోపు ఇంకొకరు చనిపోతున్నారట. వీళ్ళ కర్మంతర కార్యక్రమం అయ్యే లోపు ఇంకొకరు చనిపోతున్నారంట. దాంతో అక్కడ మొత్తం ఒక్కసారిగా భయాందోళనలోనయ్యి ఆ గ్రామస్తులు మొత్తంకి టెస్టులు చేయటం, అసలు అక్కడ ఇంకేదైనా మూఢనమ్మకాలు, అదిగో ఒక పిశాచి తిరుగుతుందని కొంతమంది, లేక ఇంకోటి తిరుగుతుందని కొంతమంది, ఇట్లా రకరకాలుగా ప్రచారాలు.
యా
ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేస్తే అవన్నీ కూడా లిక్కర్, ఒక చీప్ లిక్కర్, గతంలో దాగినటువంటి చీప్ లిక్కర్ అవి దాపెట్టుకొని తాగటం వలన జరిగింది అనేటువంటిది కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది.
లోపం యా
ఈరోజు అక్కడికి కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా వెళ్ళారు, పరిశీలించారు.
పెమ్మసాని యా
అట్లాగే నిన్న ఇతర హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు కూడా వెళ్ళారు.
వైద్య దానికి సంబంధించిన సత్యకుమార్ గారు కూడా వెళ్ళారు.
రాజేష్ అక్కడ ఉన్నాడు, అసలు ఏం జరిగిందో కనుక్కుందాం.
Bites, yeah bites ఉన్నాయి sir.
ఒకసారి bytes play చేయండి.
Yes, Bites please.
ఇది రెండు రకాల వల్ల వస్తుంది. ఇది యాక్చువల్గా వెరీ రేర్ డిసీజ్, చాలా తక్కువ చూస్తాం మనం. అయితే ఎప్పుడైతే వాతావరణంలో ఎక్కువ తేమ శాతం ఉంటుందంటే సడన్గా విపరీతమైన వర్షాలు పడి పడ్డప్పుడు ఆ బ్యాక్టీరియా గ్రో అవుతుంది, ఫాస్ట్గా గ్రో అవుతుంది. ఆ గ్రో అయిన బ్యాక్టీరియా రెండు రకాలుగా మనిషికి వస్తుంది. ఒకటి డ్యామ్ స్కిన్లో నుంచి కింద నడిచేటప్పుడు కాళ్ళ మీద, రెండోది ఎప్పుడన్నా గాల్లో మరీ ఎక్కువైనప్పుడు గాలి ఉన్నప్పుడు కూడా వస్తుంది. ఎవరికైతే బాడీలో ఇమ్యూనిటీ తక్కువ ఉంటుందో వాళ్ళల్లో ఎక్కువగా బాడీ అంతా వ్యాపిస్తుంది. ఇమ్యూనిటీ తగ్గడానికి రెండు మూడు బలమైన కారణాలు. ఒకటి డయాబెటీస్, షుగర్ ఉండటం. రెండోది హెవీ ఆల్కహాల్ యూజ్, ఎక్కువగా ఆల్కహాల్ తాగటం. వీటి ద్వారా చనిపోయిన వాళ్ళు ఎవరున్నారో చూసి వాళ్ళకి మేము కొంత పర్సనల్గా ఆర్థిక సహాయం చేస్తాం.
గ్రామంలో దాదాపు ఈ సంవత్సరం మొత్తం మీద లెక్కేసుకుంటే దాదాపు వంద మంది ఉంటారు. ఈ మూడు నెలలు లెక్కేసుకుంటే ముప్పై మంది పైన ఉన్నారు. తతిమోళ్ళు మొత్తం కూడా పురుషులే. నలభై ఐదు వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ముప్పై నలభై నుంచి నలభై ఐదు వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఇరవై సంవత్సరాల వయసు గల కుర్రాడు ఒకడు ఉన్నాడు. అది ఎందుకు జరుగుతుంది అనేది ఈ టెస్టులు ఇవన్నీ చేస్తే గవకన ఎంత తొందరగా నిర్ధారిస్తే అంత తొందరగా వీటికి పరిష్కారం దొరికింది అనేది సొంత ఆలోచిస్తుంది.
రాజేష్ రాజేష్ ఏంటి రాజేష్, ఏంటి మొత్తానికి అంటే ఏంటి ఫైనల్ చేశారా, ఏంటి నిర్ధారణ చేశారా, ఏంటి విషయం?
సార్ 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 అది ఇంకా టెస్ట్ రిపోర్ట్ అయితే రాలేదు సార్. అయితే ప్రధానంగా ఇందులో అనేక రకాల సందేహాలు అయితే అక్కడ వ్యక్తం అవుతున్నటువంటి పరిస్థితి. మేజర్గా చూసుకుంటే ఆ గ్రామంలో చనిపోయినటువంటి దాదాపు ముప్పై ఐదు మందిలో ముగ్గురు మాత్రం మహిళలు ఉన్నారు, వాళ్ళు కూడా పెద్ద వయసు వాళ్ళు ఉన్నారు. మిగిలిన ముప్పై రెండు మంది కూడా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల వయసు వాళ్ళు ఉన్నారు. అయితే వాళ్ళకు కొంచెం వీళ్ళల్లో మెజార్టీ, అంటే అందరికీ ఉందని కాదు, కొంతమందికి ఎక్కువగా అందులో మెజార్టీగా ముందు అలవాటు ఉన్న వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. వాళ్ళు నిత్యం మందు తాగటం, గడిచిన ఐదు సంవత్సరాలు కూడా మందు అనేది వాళ్ళు ఒక యుద్ధం చేసినట్టు తాగుతారని వాళ్ళ కుటుంబ సభ్యులే చెబుతున్నారు. చాలా తీవ్రంగా మందు తా తాగటం ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో కూడా, వాళ్ళు ఏ హాస్పిటల్లో అయితే వెళ్ళి చూపించుకున్నారో హాస్పిటల్ వైద్యులు ఇచ్చిన రిపోర్ట్లో కూడా స్పష్టంగా అధిక మోతాదులో లిక్కర్ సేవించడం కారణంగా కిడ్నీలు, లివర్స్ పాడై చనిపోయారని ఇచ్చారు సార్. అయితే కొంతమంది మాత్రం అన్ఎక్స్పెక్టెడ్ గా ఏ అలవాటు లేకపోయినా కానీ ఒక నలుగురు ఐదుగురు సడన్ గా హాస్పిటల్కి వెళ్ళటం, ఈ జ్వరాలతో చనిపోయారు. అక్కడ ఏదో మూఢనమ్మకాలు ఉన్నాయి. అయితే ప్రధానంగా బద్దోలి సూడి సూడోయోనియా అనే ఒక వైరస్ కారణంగా, ఆ వైరస్ కారణంగా చనిపోయి ఉంటారేమో ఒక సందేహం అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పుడు డాక్టర్లు దాన్ని కూడా ఖండించారు.
రైట్
ఎలాంటి వైరస్ లేదు, అది సహజ మరణమే, అది ఆ వచ్చినటువంటి వ్యాధి ఏదైతే ఆ జ్వరం కారణం తీవ్రత వల్ల, అదేవిధంగా ఆర్గాన్స్ పాడైపోయే కారణంగానే చనిపోయారని అయితే ఆ డాక్టర్లు ప్రస్తుతానికైతే డిక్లేర్ చేసిన పరిస్థితి అయితే ఉంది సార్.
రైట్ జాగ్రత్తగా ఉండటం అవసరం. ఇక.